చిత్తూరు జిల్లా కుప్పంలో సీఎం పర్యటన ఏర్పాట్లను పరిశీలించిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేయూత కోసం సీఎం వైఎస్ జగన్ కుప్పంలో పర్యటించి హంద్రీనీవా కాలువను పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీ మేరకు నేడు హంద్రీనీవా కాలువ పనులు పూర్తి చేసి నీరు అందిస్తున్నారని ఆయన అన్నారు. దాదాపు యాభై నాలుగు చెరువులు ఈ కాలువ ద్వారా నింపుతామని, రానున్న రోజుల్లో కుప్పంకు హంద్రీనీవా కాలువ జీవనాడి కాబోతుందని మంత్రి పెద్దిరెడ్డి తెలియజేశారు. ఆనాడు దివంగత రాజశేఖర్ రెడ్డి పాలార్ ప్రాజెక్టు నిర్మాణం చేపడితే చంద్రబాబు అడ్డుకున్నారని, నేడు ఆ అడ్డంకులు తొలగిపోయి ఆ ప్రాజెక్టు కూడా సిద్ధం చేస్తున్నామని వివరించారు.
ఇక్కడ రాజన్న క్యాంటీన్ అని చెప్పి ఒకటి పెట్టాము మా పార్టీ తరఫున. పెడితే రోజువారీ కూడా వేల మంది భోంచేసే పరిస్థితి ఉన్నారు. మరి వాళ్ళు మాకు ధీటుగా చేయలేక ఒక ట్రాక్టర్ మీద తెచ్చి కొంతసేపు ఇచ్చేసి మేము వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. మేము రెండు చోట్ల పెట్టాము ఈ క్యాంటీన్. మా ఉదయం పూట పూల మార్కెట్ దగ్గర అక్కడ వచ్చే రైతులందరికీ కూడా అనుకూలంగా ఉండాలని, ఇంకొకటి మార్కెట్లో పెట్టాము. బాగా అంతా కూడా దాదాపు రోజు కూడా వెయ్యి నుంచి రెండు వేల మంది దాకా భోంచేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా ఏది చూసినా కూడా పార్టీ పరంగా చూసినా లేకపోతే ప్రభుత్వ పరంగా చూసినా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నంత శ్రద్ధలో పది శాతం కూడా ఈ కుప్పం అభివృద్ధి మీద కానీ ఈ మా కుప్పం ప్రజల ఆకాంక్షల మీద కానీ ఎప్పుడు కూడా చంద్రబాబు పనిచేయలేదు. ఈ పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఇరవై నాలుగు గంటలు తాగునీరు కానీ సాగునీరు కానీ వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి అనేది మా ప్రభుత్వ యొక్క లక్ష్యం. ఆ లక్ష్యం మీదే పనిచేస్తూ ఉన్నామని చెప్పి మీకు తెలియజేస్తాం. మరి మీరు గుర్తుంచుకోవాల్సింది, ముప్పై ఐదు సంవత్సరాలు ఇక్కడ శాసనసభ్యుడిగా ఉన్నాడు. మళ్ళీ ఇది ఎనిమిదోసారి పోటీ చేయబోతున్నాడు. ఈ ముప్పై ఐదు సంవత్సరాలలో పద్నాలుగు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి మిగతా అంతా కూడా అతను ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ఏ హోదాలో కూడా అతను ఈ హంద్రీనీవా నీళ్లు కుప్పం తీసుకురావాలని ఆలోచన చేయలేదు. పాలార్ ప్రాజెక్ట్ కట్టాలని కూడా ఆలోచన చేయలేదు. ఇరిగేషన్ మీద అతను ఏది కూడా శ్రద్ధ చూపించలేదు. తాగునీటికి కానీ సాగునీటికి కానీ ప్రాధాన్యత ఇవ్వలేదు. కేవలం ఏదో తూతూ మంత్రంగా నాలుగు రోడ్లు అట్లా నల్లగా చేసి డెవలప్ చేశారు. కాబట్టి ఈరోజు చూస్తే కుప్పం అభివృద్ధి నాలుగున్నర సంవత్సరంలో మేము ఒక మున్సిపాలిటీ చేసాము. మున్సిపాలిటీకి పర్మనెంట్ బిల్డింగ్ ప్రోగ్రెస్లో ఉంది. దాదాపు ఏడు కోట్ల ఏడు కోట్లతో ప్రోగ్రెస్లో ఉంది. ఆర్డీఓ అంటే రెవెన్యూ డివిజన్గా చేసాము. ఇక్కడ పోలీసు డివిజన్గా కూడా చేసాము. మరి అధికారులను నియమించేదే కాకుండా ఇక్కడ వారికి పర్మనెంట్ భవనాలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మున్సిపాలిటీ చేసిన తర్వాత భరత్ అభ్యర్థన మేరకు అరవై లక్షల అరవై కోట్ల రూపాయలు అరవై ఆరు కోట్ల రూపాయలు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలకు మున్సిపాలిటీ పరిధిలో అభివృద్ధి కార్యక్రమాలకు ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా ప్రతిదీ కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా కుప్పం మీద శ్రద్ధ తీసుకొని ఏది అడిగినా కూడా కాదనకుండా ఇచ్చిన సంగతి ఈ కుప్పం ప్రజలందరికీ కూడా తెలుసు. జరిగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా అందరికీ తెలిసిన మనకి. మరి.